హరీష్ రావు, కేటీఆర్ మీద మేము మాట్లాడాలి. కేసీఆర్ మాట్లాడితే మాట్లాడచ్చు. వీళ్ళకి ఫ్లోర్ లీడర్ కాదు, ఏం కాదు, మాజీ మంత్రి, ఉట్టి ఎమ్మెల్యేలు. వాళ్ళ మీద నేనేం మాట్లాడతా మంత్రిగా? మేము కేసీఆర్ లాగా మేము ప్రజలకెళ్ళి వచ్చి తెలంగాణ కోసం రాజీనామా చేసిన ఉద్యమకారులు. అలాంటి కేసీఆర్ కూడా సరే తెలంగాణ నేనే తెచ్చిన అంటాడు, కానీ ఆయనతో ఒక పైసా ఒక పైసా పాత్ర ఉండొచ్చు. ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, పోరాటం చేసి మాలాంటి వారుగా అమరులైన పదకొండు వందల మంది తొంభై తొమ్మిది శాతం వాటా ఉంది. కాంగ్రెస్ పార్టీ యాభై శాతం మినిమం ఉంటుంది ఇచ్చినందుకు. ఎందుకంటే ఆంధ్ర పార్టీ వార్డు మెంబర్ కూడా లేడు మా పార్టీకి, తెలుసు మాకు వార్డు మెంబర్ కూడా రాడని. అయినా తెలంగాణ నాలుగు కోట్ల మంది పిల్లలు ముఖ్యం, చచ్చిపోతున్నారని తెలంగాణ మీ సొంత పార్టీలో కొట్లాడినా, మా ఎంపీలు కొట్లాడిండ్రు. అందుకని హరీష్ రావుతో మాకెందుకు చెప్పు.
మీ జిల్లా మాజీ.
హరీష్ రావు ఎవరు నేను మాట్లాడదలుచుకోలే. కేసీఆర్కి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఇవన్నీ మాట్లాడదాం, అసెంబ్లీకి రా. బనకచర్ల కృష్ణానది ఎవరు రాసిచ్చిండ్రు, రోజా ఇంటి దగ్గర నువ్వు ఏం మాట్లాడినావు వీడియో చూపించినావు. కృష్ణా మీద గోదావరి నీళ్ళు కృష్ణా కలుపుతున్నాడంట, కృష్ణా నీళ్ళు రాయలసీమకి ఇస్తాడంట. చూడడం ఆ తల మెడ మీద తల ఉన్నోడు వాడు మాట్లాడతాడా? ఇది తీసుకుపోయి సాగర్ నింపుతున్నాడంట, సాగర్ నీళ్ళు ఏమో ఆంధ్ర రాయలసీమకి ఇస్తాడంటే. అంటే గిందుకనే తెలంగాణ తెచ్చుకుంది.